సంక్షేమ పథకాల అమలు, వాటి పనితీరుపై, జిల్లాలోని శాఖపరమైన అంశాలపై, క్షేత్రస్థాయి పరిస్థితులపై ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వర్క్ షాప్ ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ హాస్టల్లో పనితీరుపై సూచనలు, భవిష్యత్తు కార్యాచరణపై ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. గురుకుల పాఠశాలకి ఎస్సీ హాస్టల్స్ లో బోర్డులు కూడా లేని పరిస్థితి ఉందని తెలిపారు. విద్యార్థులు 100% రిజల్ట్ వచ్చేలా శిక్షణ ఇవ్వాలని తెలియజేశారు. అంబేద్కర్ విదేశీ విద్య పేరును తీసేసి జగనన్న విదేశీ విద్య దీవెన పేరుని మార్పు చేయాలని కోరారు.
అదేవిధంగా AP కి సెక్రటరీ ప్రసన్న వెంకటేష్ గారికి, సెక్రటరీ సోషల్ వెల్ఫేర్ లావణ్య గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సెక్రటరీ స్టాఫ్కి, వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి deputy directors, EDs and DCOs, all other.
అండి. ఈరోజు రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాలు పేదరికం లేని సమాజం చూడాలని లక్ష్యంతో ముందుకెళ్ళడం జరిగింది. సాంఘిక సంక్షేమ శాఖలో ఈరోజు ఒక వర్క్షాప్ పెట్టుకోవడం, జిల్లా స్థాయి అధికారులందరినీ పిలిచి ప్రభుత్వ లక్ష్యాలు, నిర్దేశాలు తెలియజేయటం, దానికి వారి సహాయ సహకారాలు, అదేవిధంగా వాళ్ళ సూచనలు తీసుకొని కార్యోన్ముఖం చేయాలని లక్ష్యంతో కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో సాంఘిక సంక్షేమ శాఖలో ఎస్సీ కార్పొరేషన్ని నిర్వీర్యం జరగడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కాలనీల అభివృద్ధి అనేది పూర్తిగా పక్కన పడేయడం జరిగింది. గురుకుల పాఠశాలలు, హాస్టల్స్ విషయాల్లో నిర్వహణకు నోచుకోకుండా చాలా బాత్రూంలో బోర్డులు కూడా లేని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ఆర్థికంగా లోటున్నాయి, అప్పుల పాలు చేశారు. అయినప్పటికీ కూడాను సంక్షేమాన్ని పరుగులు పెట్టించాలనేటువంటి ముఖ్యమంత్రి గారి లక్ష్యంతో ఈ కార్యక్రమం మేము ముందుకు రావడం జరుగుతుంది. విద్యార్థులకి 100% రిజల్ట్ రావాలి. అదేవిధంగా ఈ విద్యార్థులకు కూడాను మనం మంచి శిక్షణ ఇచ్చి నీట్, ఐఐటి కోచింగ్ ఇవ్వాలనేటువంటిది కూడా ఇక్కడ నుంచి ఈ స్కూల్స్లో చదువుకున్న పిల్లలు ఎంబీబీఎస్, ఇటువంటి ఇంజనీరింగ్ వంటి కాలేజీల్లో ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్స్లో వాళ్ళు సీట్లు పొందించాలనేటువంటి లక్ష్యంతో కూడా మనం తీసుకోవడం జరిగింది. సంక్షేమాన్ని, అభివృద్ధిని జోడుగురాల్లాగా సాంఘిక సంక్షేమ శాఖలో అమలు పరచాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఏదైతే రద్దు చేసినటువంటి పథకాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా తిరిగి ప్రవేశపెట్టే విధంగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకు వెళ్తాం తెలియజేస్తాను.
ఏ రకమైన ప్రణాళికలు మీరు సిద్ధం చేస్తున్నారు సార్?
అంటే ఈరోజు హాస్టల్ బిల్డింగ్స్ ఉన్నాయి, వాటిలో సౌకర్యాలు లేవు, అవన్నీ అభివృద్ధి చేయాలి. అక్కడ ఉన్న విద్యార్థుల సంఖ్యను పెంచుకోవాలి. విద్యార్థులకి నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైన వసతులు.